Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాలక్ మల్టీగ్రెయిన్ పరోటా. ఈ పరాటా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఈ సమ్మర్లో చాలామంది వెయిట్ లాస్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. వారానికి 2 నుంచి 3 సార్లు ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతారు. చాలా అంటే చాలా టేస్టీగాను ఉంటాయి. ఈ విధంగా చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ లంచ్ బాక్స్ ఖాళీగా తీసుకొస్తారు. ఈ పరాటాలని బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో తీసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పోషకాలన్నీ కానీ చక్కగా మనకు కావాల్సినవన్నీ అందుతాయి కాబట్టి ఎవరికైనా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. పాలకూరని రెగ్యులర్గా అంటే వారానికి 2 నుంచి 3 సార్లు తీసుకోవడం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాకుండా డిసీజెస్ని దగ్గరికి చేరనివ్వదు. ఇందులో మల్టీగ్రెయిన్ పిండిని తీసుకున్నాం కాబట్టి దాంట్లో మనకు కావాల్సిన వైటమిన్స్ అనేవి పుష్కలంగా లభిస్తాయి. అందులోనూ నువ్వులు కానీ వాడాం కాబట్టి నువ్వుల్లో కావాల్సిన ఐరన్, కాల్షియం అనేది లభిస్తుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మల్టీగ్రెయిన్ పాలక్ పరాటాని మీరు రెగ్యులర్గా డైట్లో ఇంక్లూడ్ చేసుకొని ఆరోగ్యంగా ఉండండి. ఇక లేట్ చేయకుండా ఈ మల్టీగ్రెయిన్ పాలక్ పరాటాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మనం ముందుగా పాలక్ని బ్లాంచ్ చేసుకోవాలి. దీనికోసం ఒక పెద్ద వెడల్పాటి ప్యాన్లోకి ముందుగా వాటర్ని పెట్టుకొని వాటర్ ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. వాటర్ బాగా బాయిల్ అయింది. ఇప్పుడు ఇందులోకి స్ట్రెయినర్ని పెట్టేసుకొని ఇందులోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పాలకూరని వేసుకొని బ్లాంచ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లాంచ్ చేసుకోవడం వల్ల పాలకూరలో ఉండే వైటమిన్స్ అన్నీ కానీ మనకు ఏమీ పోకుండా ఇట్లాగే అన్నీ కానీ పోషకాలు బాడీకి అందుతాయి. మీరు ఒకవేళ మొత్తం పాలకూరని ఈ వాటర్లో వేసేసి బాయిల్ చేసుకొని ఆ వాటర్ పడేసారంటే దాంతోపాటు పోషకాలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ విధంగా బ్లాంచ్ చేసుకోవడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయండి. పాలకూరని ఈ విధంగా పైకి కిందికి కదుపుతూ 1 నుంచి 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే మన పాలకూర అనేది చక్కగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, పాలకూర అనేది కాస్త దగ్గరికి అయిపోయింది, బాగా కుక్ అయిపోయింది అనమాట. ఇలా కుక్ చేసి పెట్టుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ పరాటాల్లోకి మనం వచ్చేసి గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ గ్రీన్ చట్నీతో పరాటాలని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు వరకు కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు చిక్కటి పెరుగు, అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్కను తీసుకుంటున్నాను. వీటిలన్నిటిని కానీ ఒక్కొక్కటిగా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. చాలామంది గ్రీన్ చట్నీలో కొత్తిమీరతో పాటు పుదీనాను కానీ వేసుకుంటూ ఉంటారు. పుదీనాను వేసుకొని గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం వల్ల 1 నుంచి 2 గంటల తర్వాత మన గ్రీన్ చట్నీ అనేది బ్లాక్ అయిపోతుంది. కాబట్టి మ్యాక్సిమం పుదీనాని అవాయిడ్ చేయడానికి చూడండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసి తీసుకోండి. ఎలాంటి పలుకులు అనేది ఉండొద్దనమాట. ఈ విధంగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, మనం గ్రీన్ చట్నీని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పకోడీస్తో తినచ్చు, పరాటాలతో తినచ్చు, అలాగే పూరి, ఇడ్లీ, దోశ దేనితో తిన్నా కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ముందుగా మనం బ్లాంచ్ చేసి పెట్టుకున్న పాలకూర చల్లారబెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని కానీ యాడ్ చేసేస్తున్నాను. ఒక పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు కారం, ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి పిండిని కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు రాగిపిండి, ఒక హాఫ్ కప్పు వరకు సజ్జపిండి, ఒక పావు కప్పు వరకు శనగపిండి, అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇంకా మీరు కావాలంటే ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు జొన్న పిండినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ నువ్వులు అవైలబుల్లో ఉంటే వాటిని కంపల్సరీగా యాడ్ చేసుకోండి. దీంతో మనకు కావాల్సిన ఐరన్, కాల్షియం లభిస్తుంది. అలాగే ఒక పావు స్పూన్ వరకు వాము, కొద్దిగా కొత్తిమీర తురుమును కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, దాని మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోండి. మనం ఆల్రెడీ మిక్సీ జార్లో పాలకూర పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోనే వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకుంటున్నాను. ఈ పరాటాల్లోకి పిండి అనేది స్మూత్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా తడుపుకున్న తర్వాత చేతికి అంటుకుంటూ ఉన్నట్లయితే కొద్దిగా ఆయిల్తో గ్రీజ్ చేసేసుకొని ఆయిల్ని పిండికి బాగా పట్టించేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మీకు టైం ఉంటే రెస్ట్ ఇవ్వండి. టైం లేదు అనుకునే వాళ్ళు తడుపుకున్న వెంటనే కానీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నా దగ్గర టైం ఉంది అన్నట్టు నేను ఒక 10 నిమిషాల పాటు లిడ్ను క్లోజ్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకున్నాను. ఈ లోపల పిండి అనేది కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, పిండి అనేది సాఫ్ట్గా తయారైంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మీకు కావాల్సిన విధంగా బాల్స్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. మీకు పెద్ద పరాటాలు కావాలి అనుకుంటే ఇంకాస్త ఎక్కువ పిండిని తీసుకోవచ్చు, చిన్నవిగా కావాలంటే ఇంకాస్త తగ్గించైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా 4 బాల్స్ వరకు రెడీ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. మిగిలిన పిండి ఉంది కదా, దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసి పెట్టుకున్నారంటే పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. పరాటాలు చేసుకోవడానికి చపాతీ పీటను తీసుకొని దీనిపైన కొద్దిగా పొడి పిండిని వేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక బాల్ని అటు ఇటు పిండిలో డిప్ చేసి రోల్ చేసేసి తీసుకోండి. చపాతీ అనేది మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. లావుగా కావాలంటే కొద్దిగా లావుగా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి పల్స్గానే ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను. రెండు వైపులకి మధ్య మధ్యలో పిండిని అప్లై చేసుకుంటూ ఈ విధంగా రోల్ చేసేసి తీసుకోండి. లోపల స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని నేను ఆల్రెడీ వేడి చేసి పెట్టేసుకున్నాను. మనం చపాతీ రోల్ చేసుకోవడం కానీ అయిపోయింది కదా, దీనిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పిల్లలకి చేసి ఇచ్చేటప్పుడు ఈ విధంగా నెయ్యి వేసి వాళ్ళకి చేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగానూ ఉంటారు.
దీనిపైన ముందుగా రోల్ చేసి పెట్టుకున్న పరాటాను పెట్టేసి పై వైపు నుంచి కానీ కొద్దిగా నెయ్యిని వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయింది. రెండో వైపుకి కానీ టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, మన పరాటా రెండు వైపులా కానీ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయటకు తీసేసుకొని ఇదే తవా పైన ఇంకొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని ఇంకొక పరాటాను ప్లేస్ చేసేసుకొని పైనుంచి కానీ కొద్దిగా నెయ్యిని వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యే వరకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, ఈ పరాటా కానీ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కానీ బయటకు తీసేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పరాటాలను కానీ ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మల్టీగ్రెయిన్ పాలక్ పరాటాలని మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఈ పరాటాలని మీరు కావాలైతే ఇట్లాగే ఒత్తిగా అయినా తినొచ్చు, లేదంటే సాస్తో సర్వ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. దేంతో తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటాయి ఈ పరాటాలు. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. పిల్లలకి ఈ విధంగా ప్రిపేర్ చేసి 1 నుంచి 2 పరాటాలు లంచ్ బాక్స్లో పెట్టివ్వండి, వాళ్ళు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అందులోనూ అన్ని పోషకాలతో కూడిన పరాటాలు పెట్టామన్న తృప్తి మనకు ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.